Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబాగారు అప్పట్లో షిరిడీలో ఉండేటప్పుడు ఆయన అనుచరులు, ఆయన్ని సేవ చేసేవారు, బాబాని ఎక్కువగా ఇష్టపడి ఆయన దగ్గరే ఉండే వాళ్ళ గురించి తెలుసుకోవాలంటే ముఖ్యంగా అబ్దుల్ బాబా అబ్దుల్ బాబా గురించి ఒక మీకు ఈరోజు ఆయన గురించి షేర్ చేయబోతున్నానండి. మామూలుగా అబ్దుల్ బాబా అంటే తెలిసే ఉంటుంది. నేను స్క్రీన్ మీద కూడా అబ్దుల్ బాబా గారి ఫోటో ఇస్తున్నాను చూడండి. మనము షిరిడీలో వెళ్ళి చావడి, ద్వారకామాయి చావడి ఉంది కదా, చావడికి కరెక్ట్గా ఆపోజిట్లో చూస్తే అబ్దుల్ బాబా ఇల్లు అనేది ఉంటుందన్నమాట. అక్కడ లోపలికి వెళ్తే అబ్దుల్ బాబా ఫొటోసు, ఆయన బాబా గారితో ఉన్న ఫొటోసు అవన్నీ కూడా మనం చూడొచ్చు. ఆ అబ్దుల్ బాబా గురించి, బాబా గారి గురించి ఆయన ఎలా వచ్చారు, బాబా గారి సేవకులు ఎలా అయ్యారు, బాబా ఆయన్ని ఎలా రప్పించుకున్నారు అని చెప్పి ఈరోజు ఈ వీడియోలో మీకు మీతో షేర్ చేయబోతున్నాను. నార్మల్గా మనంతట మనం షిరిడీ వెళ్ళలేము అని చెప్పి మనందరికీ తెలిసిందే కదండి, మన సాయి అనుమతి కావాల్సిందే. అలాగా ఈ అబ్దుల్ బాబాకు కూడా సాక్షాత్ మన సాయినాథుడి పిలుపుని పిలిచి షిరిడీకి రావాలి అని చెప్పి ఆయన ఆదేశించిన కారణంగానే షిరిడీలోకి రావటం అనేది జరిగింది. అంతేకాకుండా బాబాకి అంత పెద్ద భక్తుడయ్యి బాబా దగ్గరే ఉండే అదృష్టం కూడా కలిగిందని కూడా చెప్పవచ్చు. ఇక అబ్దుల్ బాబా గారి గురించి చెప్పాలంటే, అబ్దుల్ బాబా పద్దెనిమిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఉత్తర మహారాష్ట్రంలోని తపతీ నది తీరంలో ఉన్న నాందేడులో జన్మించారు. నాందేడు అనే ఒక ఊర్లో అనేది జన్మిస్తాడనమాట. అతని తండ్రి పేరు సుల్తాన్. చిన్నతనంలోనే అతని తల్లి తల్లి తల్లిదండ్రులు అతన్ని నాందేడుకు చెందిన అమీరుద్దీన్ అనే సూఫీ ఒక అంటే వాళ్ళలో ఒక గురువు యొక్క సంరక్షణలో ఉంచేవారన్నమాట. తర్వాత పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఒకరోజు అమీరుద్దీన్కి కలలో, అంటే అబ్దుల్ బాబా గారి గురువు గారికి కలలో కనిపించి బాబా గారు దర్శనమిచ్చి రెండు మామిడి పళ్ళు ఇచ్చి ఆయనకి కలలో వాటిని అబ్దుల్కి ఇవ్వమని, అతన్ని షిరిడీ పంపమని ఆదేశిస్తారనమాట. అంటే అమీరుద్దీన్ అంటే ఆ అబ్దుల్ బాబా గారి గురువు గారి అమీరుద్దీన్ ఆయన కలలో బాబా గారు కనిపించి అబ్దుల్ బాబా అబ్దుల్ బాబాతోటి రెండు మామిడి పళ్ళు నువ్వు ఇచ్చి షిరిడీకి పంపించు అని చెప్తారనమాట. ఆయన ఏంటబ్బాయి ఇట్లా కల వచ్చిందని నిద్ర లేచేసరికి రెండు మామిడి పళ్ళు పక్కనే ఉన్నాయి. ఉండటం చూసి ఆయన బాగా ఆశ్చర్యపోయి తర్వాత ఆయన ఆ మామిడి పండ్లను అబ్దుల్కిచ్చి వెంటనే షిరిడీలో ఉన్న బాబా దగ్గరికి వెళ్ళమని ఆయన పంపిస్తారనమాట. అప్పుడు అబ్దుల్ బాబా గారు తన ప పంతొమ్మిదవ ఏట, అంటే అబ్దుల్ బాబాకి షిరిడీలో వచ్చేటప్పుడు పంతొమ్మిది సంవత్సరాలు, అంటే పంత పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా బాబా గారికి వచ్చి బాబా గారి దగ్గరికి వచ్చారనమాట. అప్పటికింకా నానా సాహెబ్ చందోర్కర్ గారి బాబా వద్దకు రాలేదు. అంటే నానా సాహెబ్ వాళ్ళు ఇంకా ఆయన దగ్గర చేరలేదనమాట. ఫస్ట్ అబ్దుల్ బాబానే వచ్చారు. అతన్ని చూడగానే బాబా మేరా కావ్లా ఆలా అని పిలుస్తారన్నమాట. అంటే నా కాకి వచ్చింది అని చెప్తారు అని స్వాగతిస్తాడు. అబ్దుల్ బాబాని స్వాగతించి అతన్ని పూర్తిగా తమ సేవకు అంకితమవ్వమని బాబాగారే ఆదేశిస్తారు. అప్పటి నుంచి అబ్దుల్ బాబా బాబాగారి సేవ చేయటం అనేది ఆరంభిస్తారన్నమాట. షిరిడి వీధులు చిమ్మి శుభ్రం చేయటం, రాత్రంతా బాబాగారి సన్నిధిని సన్నిధిలోనే ఖురాన్ చదవటం వంటి పనుల్లో ఎక్కువగా అతను ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండేవారు. అలాగే బాబా సశరీరులుగా ఉండేటప్పుడు ముప్పై సంవత్సరాలు బాబా సమాధి దాకా ముప్పై ఆరు సంవత్సరాలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయనను సే అంటే బాబాగారు సమాధి అయ్యేంత వరకు కూడా ఆయన ఆయన దగ్గర సేవ అనేది చేస్తూ ఉండేవాడు. అంత సుదీర్ఘకాలం బాబాను అంటిపెట్టుకున్న ఉన్న ఒకే ఒక ముస్లిం భక్తుడు ఇతనొక్కడే. తను గురువుగా పంపగా తన గురువు పంపగా బాబా సన్నిధికి చేరిన అతడు బాబా సేవలో తరిస్తాడనమాట. మొదట్లో అతడు మసీదు సమీపంలో నివసిస్తూ కొంతకాలం చావడి ఎదురుగా ఉండే ఇంట్లోనే మారాడు. నేను చెప్పాను కదండి, ఇప్పుడు కూడా మనకు ఆ ఇల్లు అనేది చూడొచ్చు అనమాట. సదా బాబా సేవలో ఉండేవాడు. ద్వారకామాయి చుట్టూ ఉండే ఐదు దీపాలను నిరంతరం నూనె పోసి నింపటం, లెండిబాగ్లో బాబా చేత వెలిగించడం, అలాగే దీపాన్ని కట్టుకొని దీపాన్ని క కనిపెట్టుకొని ఉండటం, ద్వారకామాయి చావడిని ప్రతిరోజు శుభ్రం చేయడం, ఇలాంటి పనులు అనేవి చేసేవారు అన్నమాట. ఇవే కాకుండా బాబా తిరిగే వీధులను తుడిచి మలాలను ఎత్తి పారవేసేవాడు. దునిలో కట్టెలు వేసేవారు. నది నుండి నీటిని తెచ్చి బాబా బట్టలను శుభ్రపరిచేవారు. ఈ విధంగా అతడు విసుగన్నదే లేకుండా బాబా బాబాకు చేసిన సేవ ఎనలేనిది అని కూడా చెప్పుకోవచ్చు. మొదటి రోజుల్లో బాబా అతనికి ఆహారం ఇచ్చేవారు కాదు. అందువల్ల అతడు భిక్ష చేసుకొని తినేవారన్నమాట. బాబా అతన్ని ప్రేమగా హలాల్కూర్ అన్ అని పిలిచేవాడనమాట. ఆయన సాధనాపరంగా అతనికి ఎన్నో సలహాలు సూచనలు అనేవి ఇస్తూ ఉండేవాడు. రాత్రి సమయాల్లో నిద్రపోకుండా ఖురాన్ చదువుతూ ఉండమని, పవిత్రమైన ఖురాన్ చదువుతూ తూగకూడదు, నిద్రలోకి జారుకోకూడదు అని చెప్పి ఆయనకి బాబాగారు చెప్పేవారు అనమాట. ఇంకా స్వల్పంగా అంటే కొద్దిగా తిను, ఒక్క పదార్థంతో ఒకటి రెండు పదార్థాలతో తృప్తిపడు, మరీ అతిగా రుచులకు పోవద్దు, అతిగా నిద్రపోవద్దు అని కూడా చెప్పేవారు. నేను ఎవరిని అనే విచారణ కూడా ఎప్పుడు నువ్వు చేసుకోవద్దు అని చెప్పేవారన్నమాట. బాబా సూచనలకు అతడు అంటే బాబా ఏది చెప్తే అది పాటించేవారు. షిరిడీలో రోడ్డు పక్కన లెండు తోపు ఉంది కదా, రోజు రెండు పూటలా బాబా అందులో ఏకాంతంగా కొంతసేపు గడిపేవారు. అప్పుడప్పుడు అబ్దుల్ను తమతో పాటు తీసుకెళ్ళి, అంటే అబ్దుల్ బాబాని తీసుకెళ్ళి వెళ్ళేవారనమాట. మిట్ట మధ్యాహ్నం వేళ అబ్దుల్కు తప్ప వేరెవ్వరికీ లెండి పార్కులోకి ప్రవేశం ఉండేది కాదు. అబ్దుల్ బాబా అబ్దుల్ బాబా ఇలా చెప్తాడనమాట. ఒకరోజు ఆ తో ఆ తోటలో ఒక చోట రెండడుగుల లోతున ఒక గుంటలో అఖండ దీపం పెట్టారు బాబా. అది ఆరిపోకుండా పైన ఒక రేకు, చుట్టూ సుమారు ఇరవై తెరలు అనేవి ఉండేవి. నేను ఆ దీపాన్ని కనిపెట్టుకొని ఉండేవాణ్ణి. సాయి దాని దగ్గర కూర్చునేవారు. ఆయన కూర్చున్న చోట నుంచి ఆ దీపం కనిపించేది కాదు. ఆయన దగ్గర రెండు కుండలతో నీరు పెట్టేవాణ్ణి. ఆయన ఆ నీటిని అన్ని వైపులకు చల్లి ఒక్కొక్క దిక్కుగా కొన్ని అడుగుల నడిచి అటు తదేకంగా చూసేవారు. అప్పుడు ఆయన మంత్రం ఏదైనా చదివారేమో అదైతే నాకు తెలీదు అని చెప్పి అబ్దుల్ బాబా గారు మనకు వివరిస్తున్నారనమాట. ఇంకా ఒకరోజు అబ్దుల్ బాబా ప్రార్థన చేసుకొని రాత్రి పడుకునే ముందు అరచేతుల్లో ముఖం చూసుకొని పడుకోబోతుంటే అప్పుడు సా మన బాబా గారు ఏమంటారంటే, చంద్రుణ్ణి చూడటానికి ప్రయత్నిస్తా ఉన్నావా ఏంటి అని చెప్పి అడుగుతారనమాట. నేను కొద్దిసేపటికి మళ్ళీ నిద్రలోకి తూగి ఆయన మీద పడ్డాను. ఆయన ప్రేమతో నా పాదాలు తట్టి లేపారు. నేను మరుసటి రోజు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో దోసిట్లో నీళ్లు తీసుకున్నప్పుడు అందులో స్పష్టంగా చంద్రబింబం గోచరిస్తూ పులకరించిపోయాను ఆ దృశ్యం చూసి. ఆ దర్శనం ప్రసాదించబోతున్నామని ఆయన ముందుగానే నాకు చెప్పారు. అది నేను అప్పుడు గుర్తించలేదు. బాబా నన్ను ఆశీర్వదించే తీరు చాలా విచిత్రంగా ఉండేది. ఒక్కొక్కసారి వారి ఆశీర్వాదం తిట్లు, దెబ్బల రూపంలో కూడా ఉంటాయి. బాబా నన్ను చెడ్డగా తిట్టేవారు, నన్ను జోగును కొట్టేవారు కూడా. అది నాకు ఆశీర్వాచ ఆశీర్వాదమే. ఒకరోజు ఉదయాన్నే బాబా చావడిలో కూర్చుని ఉన్నప్పుడు, నీవు భవసాగరాన్ని దాటడానికి తోడ్పడ్డావు, మట్టిని బంగారంగా మార్చ మార్చాను, పెద్ద ఎంతో పెద్ద భవనాన్ని కట్టించాను అని నన్ను ఆశీర్వదించి మసీదుకు బయలుదేరి వెళ్ళిపోయాడు. మొదటి రెండు ఆధ్యాత్మిక ప్రగతి గురించి బాబా చెప్పి ఉండవచ్చు. మూడవది అతని భవిష్యత్తును సూచిస్తూ బాబా సమాధి చెందిన తర్వాత అతడు బాబా సమాధికి పూజ నిర్వహిస్తూ బూటీవాడలోని గదిలో నివసించేవారు. అప్పుడప్పుడు బాబా అబ్దుల్ అంతస్తులు గల భవనంలో నివసిస్తాడు, అతను మహిమాన్విత సమం సమయాన్ని కలిగి ఉంటాడని చెప్పేవారు. అందుకోసమే అబ్దుల్ బాబా కొంతకాలం బూటీవాడలోనే నివసించేవాడనమాట. అబ్దుల్ మసీదులో బాబా దగ్గర కూర్చొని ఖురాన్ చదివేవారు. అప్పుడప్పుడు ఆ గ్రంథాన్ని బాబా తమ చేతుల్లోకి తీసుకొని తెరచి అతనికిచ్చి ఆ పేజీలోని వాక్యాలు చదవమనేవారు. ఒక్కొక్కసారి కుల ఖురాన్లోని వాక్యాలు బాబానే చెప్పేవారు. కొన్ని సందర్భాల్లో ఆయన అతనితో ఇస్లాం, సూఫీ గురించి చెప్తుండేవారు. అవి ఉన్న వాక్యాలు, సూత్రాలు దేనికి సంబంధించినవి అంటే సాంప్రదాయాలు బాగా తెలుస తెలు తెలుసునని, దీన్ని బట్టి బాబాకు ఇస్లాం సూఫీ సాంప్రదాయాలు తెలుసునని చెప్పి మనకు అర్థమవుతుందన్నమాట. అంతేకాకుండా మహాత్ముల మాటలు ఎంతో అమూల్యమైనవి అనే భావన భావమున్న అబ్దుల్ బాబా బాబాతో చెప్పిన ప్రతి మాటకు పరమ పవిత్రంగా తలచి మరాఠీ లేదా మోడీ లిపిలో ఎంతో శ్రద్ధగా ఒక పుస్తకంలో రాసుకుంటూ ఉండేవాడు అనమాట. అదే అతడికి ఖురాన్. దానిని అతడు అంత పవిత్రమైన గంధవుగా భావించి భక్తిపూర్వకంగా చేత జపమాల ధరించి తన్మయత్వంతో చదివేవాడు. బాబా పెదాల నుండి జాలువారిన పదాలు పొందుపరిచి ఉన్న ఆ పుస్తకాన్ని బాబా ఉచ్చారణల పుస్తకమని కూడా అంటారు. అంతటి అద్భుతమైన బహుమతి అతనికి శ్రీ సాయి కృపతో లభించింది. ఆ పుస్తకం ప్రతి ఒక్కరికి మార్గనిర్దేశమే అనే తెలుస్తుంది. అతని పూర్తి విశ్వాసం ఎవరైనా భవిష్యత్తు గురించి లేదైనా ఏదైనా సమస్య గురించి తెలుసుకోవాలని అతని వద్దకు వచ్చినప్పుడు అతను ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ గ్రంథం తెరచి సమాధానం చెబుతూ ఉండేవారు. తెరచిన పేజీ నుండి వచ్చిన సమాధానం ఆ సందర్భానికి సరిగా సరిపోయి ఉండేది. ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం దొరికేది. ఈ విధంగా వచ్చి బాబాగారు అబ్దుల్ బాబా అబ్దుల్ బాబా బాబా గారికి దగ్గరయ్యి ఆయన గురించి ఒక గ్రంథం కూడా రాశారంటండి. ఆ గ్రంథం పేరే ఉచ్చారణల పుస్తకం అని చెప్పి అంటారనమాట. ఎప్పుడైనా సరే షిరిడి వెళ్ళినప్పుడు బాబా ఉచ్చారణల పుస్తకం అనే బుక్ అనేది ఉంటే మాత్రం తప్పకుండా కొనుక్కొని చదవండి. ఫ్రెండ్స్, ఈరోజు అబ్దుల్ బాబా గారు ఆయన బాబా గారితో ఎట్ట దగ్గరయ్యారు, ఎలా వెళ్ళారు అనేది పూర్తిగా ఈ వీడియోలో మీరు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. బాబా భక్తులైన ప్రతి ఒక్కరికి నచ్చుతుందని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.